హాయ్ అండి, మీరు కూడా మాలాగే ఇలా బొద్దింకలతోటి బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీరు తప్పకుండా చూడాల్సిందే. ఈ మధ్య కాలంలో మా ఇంట్లో బాగా బొద్దింకలు ఎక్కువైపోయాయి. కిచెన్లో సింక్ కింద ఒక కబ్బోర్డ్లో ఇలా పెద్ద పెద్ద బొద్దింకలన్నీ చేరిపోయాయి. రోజు చూస్తున్నాను, చిన్న చిన్నవి అక్కడక్కడ కనిపిస్తున్నాయి. కిచెన్ అంతా ఎప్పటికప్పుడు ఏ పూట కాపూట క్లీన్ చేస్తూనే ఉంటాను. అయినా ఈ బొద్దింకలతోటి సమస్య తప్పట్లేదు. వన్ ఇయర్ క్రితము మేము ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ తెప్పించాము. దానిని వాడాక ఈ వన్ ఇయర్లో ఎప్పుడు బొద్దింకలు కనిపించలేదు. మళ్ళీ ఇప్పుడు తయారయ్యాయి. ఈ సమస్యకు పరిష్కారం మళ్ళీ ఆ ప్రోడక్ట్ తెప్పించాల్సిందే అని నిర్ణయించుకొని అమెజాన్లో ఆర్డర్ పెట్టి తెప్పించాము. నేను వాడి నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించి దీంతో చాలామంది బాధపడి ఉంటారని నేను మీకు ఈ ప్రోడక్ట్ చూపిస్తున్నాను. ఇదిగోండి, దీని పేరు కాట్నిల్. చాలా బాగా పనిచేస్తుంది. సింక్ కింద కబ్బోర్డ్లో ముందు రోజు నైట్ కొట్టుంచాము. మార్నింగ్ లేసేసరికల్లా ఇలా అన్నీ చనిపోయి ఉన్నాయి. మీరు కూడా మీ బొద్దింకల సమస్యల్ని తగ్గించుకోండి. ఈ వీడియో అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.